హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ భవానీపురంలో 200 అడుగుల బైపాస్ రోడ్ దగ్గరలో 100 అడుగుల రోడ్ ఫేసింగ్ కమర్షియల్ ప్రాపర్టీ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్ గా సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి. అలాగే మాకు ఇంకో 3 ఛానల్స్ అనేవి ఉన్నాయండి. Raza property అనే ఛానల్లో మేము విజయవాడకు సంబంధించిన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ వీడియోస్ అనేవి చేస్తామండి. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్ లో గుంటూరుకు సంబంధించిన ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తామండి. విజయవాడ ప్రాపర్టీ సేల్ అనే ఛానల్లో విజయవాడకు సంబంధించిన డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ అనేవి చేస్తామండి.
వీటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి.
సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ భవానీపురం 200 అడుగుల బైపాస్ రోడ్ నుంచి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉండే 100 అడుగుల మెయిన్ రోడ్ ఫేసింగ్లో 220 గజాల కమర్షియల్ షెడ్స్ తోటి రెంటల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు 30 అడుగులు అండి. అలాగే దీనికి లోతు 70 అడుగులు అండి. ఇది మొత్తంగా 220 గజాల్లో కమర్షియల్ షెడ్ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనకి గజం రేటు 1,00,000 రూపాయలకి సేల్కి అనేది వచ్చిందండి. రేట్ ఏమి ఫైనల్ కాదండి, మీకు ప్రాపర్టీగా నచ్చితే మాట్లాడుకోవచ్చండి రేట్ అనేది. ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది రెంట్కి అయితే ఇచ్చి ఉందండి. మీకు కావాలంటే మీరు రెంట్కు ఇవ్వచ్చండి, లేదా మీరు ఓన్గా కాంప్లెక్స్గా మరియు కమర్షియల్ పర్పస్గా యూస్ చేసుకోవచ్చండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి.
మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.